ఇక పెద్దపల్లి జిల్లా మంథనిలోని ప్రసిద్ధ ఆలయాలను సందర్శించిన భారత మాజీ క్రికెటర్ Venkatapati Raju దంపతులు తన్మయత్వం చెందారు. హనుమాన్, ఓంకారేశ్వర, భిక్షేశ్వర, మహాలక్ష్మి, గౌతమేశ్వర స్వామివారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. అలాగే మంథనికి ఎంతో గొప్ప చరిత్ర ఉందని, ఇక్కడ ఆలయాలను సందర్శించి పూజలు చేయడం ఎంతో ఆనందంగా ఉందని Venkatapati Raju దంపతులు తెలిపారు. ప్రస్తుతం క్రికెట్ మ్యాచ్ల్లో ఎన్నో మార్పులు వచ్చాయని, ఆ మార్పులకు అనుగుణంగా యువ క్రికెటర్లు కూడా ఎంజాయ్ చేస్తున్నారని Venkatapati Raju చెప్పారు. ఒకప్పుడు ఉద్యోగాల కోసం క్రికెట్ ఆడేవారిని ఇప్పుడు క్రికెట్ ఒక జాబ్ గా మారిపోయిందని ఆయన చెప్పుకొచ్చారు.
అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే సిచ్యువేషన్ ప్రకారం మనం అడాప్ట్ అవ్వాలి. అడాప్టబిలిటీ చాలా చాలా ఇంపార్టెంట్. మనం లక్కీ, అంటే మా జనరేషన్ లక్కీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలతో వీళ్ళందరితో కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అదంతా కూడా మారిపోయింది. ఎక్కువ IT వచ్చిన తర్వాత ప్రెషర్ కూడా పెరిగింది పిల్లలకి అందరూ కూడా. కానీ లైఫ్ ఎంజాయ్ చేయాలి. లైఫ్ ఒకేసారి మనకు దొరుకుతుంది కాబట్టి ఇలా పూజలు చేస్తూ ఉండాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి, నమ్ముకుని మనకి ఏది ఇష్టం ఉందో అది చేయాలి. సో ఆ జనరేషన్ మారింది. సో ఫార్చునేట్లీ ఆ జనరేషన్ ప్రకారం మనం కూడా కొంచెం మారాము. అది ఇంకా ఫ్యూచర్లో ఎంత కష్టం ఉంటుందో మనకు తెలియదు. కానీ పాత పరంపర ఇప్పుడు మర్చిపోకూడదు. సో ఎంతకే కదా ఆ పూజలు కూడా అంత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో యా, ప్రపంచం అంతా మారుతుంది, మనం కూడా కొంచెం మారాలి.
చాగంటి గారు చెప్ప చెప్పింది వినగానే నాకు ఎలాగైనా ఈ ప్లేస్ విజిట్ చేయాలని చాలాసార్లు అనుకున్నాను. ఈరోజు కుదిరింది. భగవంతుడు శివ శివయ్య అమ్మవారి అనుగ్రహం వల్ల ఈరోజు ఇక్కడికి వచ్చాను.